హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? ఏంటి ఎక్కడుంది ఏంటి అని చూస్తున్నారా? ఆల్రెడీ షార్ట్స్ చూసిన వాళ్ళకైతే అర్థమై ఉంటుంది. నేనైతే మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నానమాట. మా హస్తది అలాగే మోక్షజ్ఞకి అయితే బర్త్డే అనమాట. ఇద్దరికి ఒకే రోజు బర్త్డే అవడం వల్ల మేము అందరం కూడా ఒకే చోట అయితే కలిసామన్నమాట. పెద్దమ్మ వాళ్ళ ఫ్యామిలీ, అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, అలాగే పిన్ని వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిపి బర్త్డే సెలబ్రేట్ అయితే చేసుకుందాం అనుకుంటున్నాము. అయితే ఇంట్లో అయితే మేము అందరం కలిసి ముచ్చట్లు అయితే పెట్టుకుంటున్నాం. బయట అయితే పిల్లలు ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క చోట అయితే ఆడుతూ ఉన్నారన్నమాట. పిన్ని వాళ్ళకి అయితే చాలా పెద్ద ప్లేస్ అనమాట. కాబట్టి పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్క చోట అయితే తిరుగుతూనే ఉంటారు. వాళ్ళు ఎత్తుకునేసరికి మాకు సరిపోతుంది అంతాను. ఇప్పుడైతే చూడండి, మేమైతే హస్త వాళ్ళ స్కూల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. హస్త స్కూల్ అయితే చాక్లెట్స్ పంచుదాం అనుకుంటుంది, అందుకోసం అని చెప్పేసి మా మోక్షజ్ఞకైతే తెలిసిపోయింది అనమాట మేము వెళ్తున్నామని చెప్పేసి బయటికి. అందుకోసమని మా తమ్ముడు అయితే కాకా పడుతున్నాడు వాడు, నేను వస్తా నేను వస్తా అని చెప్పి. నిజం చెప్పాలంటే వీడికైతే నిన్న రాత్రి వరకు కూడా అస్సలు బాగోలేదనమాట. ఫుల్ ఫీవర్తో ఉన్నాడు. ఇంకా బర్త్డే అయిన తర్వాత ఏమో మరి ఈరోజు బర్త్డే లేకపోతే బాగోదు అనుకున్నాడు ఏమో తెలియదు. ఉదయం నుంచి కూడా చాలా యాక్టివ్గా ఆడుకుంటున్నాడు అనమాట బర్త్డే రోజు అంతా కూడా. అయితే మా హస్త అయితే ఫస్ట్ టైం అంటే స్కూల్కి వెళ్ళి చాక్లెట్స్ పంచడం, అందుకని ఫుల్ ఎక్సైట్మెంట్గా ఉందన్నమాట అది. ఇప్పటి వరకు అంటే ఇది ఇప్పుడు సెకండ్ క్లాస్ అనుకుంటా మా హస్త, సెకండ్ థర్డ్. ఇప్పటివరకు స్కూల్కి అయితే వెళ్ళలేదనమాట. ఆ రోజు సెలవు రావడమో లేకపోతే ఇంట్లో ఏదో ఒక ఫంక్షను, అదే బర్త్డే ఫంక్షన్ అవ్వడం వల్ల ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రావడం లేకపోవడం ఇలాంటివన్నీ జరిగాయి అనమాట. కానీ ఈసారి మటుకు స్కూల్కి అయితే వెళ్ళలేదు. కాకపోతే కనీసం చాక్లెట్స్ అయినా పంచుతారని పేచి పెట్టిందనమాట. సరే దాని సరదా ఎందుకు కాదనని చెప్పేసి మా తమ్ముడైతే తీసుకెళ్తున్నాడు. సో ఇంకా వెళ్తున్నాడు కాబట్టి నేను మా చిన్న బుడ్డోడు మోక్షజ్ఞ, అలాగే అన్నయ్య వాళ్ళ పిల్లలు ఇలాగ అందరూ కలిసి ఆ స్కూల్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఆ స్కూల్ చూసినట్టు ఉంటుంది, అస్తా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అందరూ కలిసి వెళ్తే అని చెప్పేసి అందరూ కలిసి వెళ్తున్నాం అనమాట. సో మా హస్త అయితే చాలా ట్రెడిషనల్గా చాలా బాగా తయారైంది కదా. మార్నింగ్ అయితే ట్రెడిషనల్ అనమాట, ఈవినింగ్ మటుకు ఫుల్ మోడర్న్ అనమాట. 2 టైప్స్లో దాన్ని అయితే ఇవాళ బర్త్డే రోజు రెడీ చేసాము. సో దాని డ్రెస్ ఎలా ఉంది, ఎలా తయారైంది అనేది మీరు కామెంట్స్లో చెప్పడం అయితే మర్చిపోవద్దు. ఇంకేముంది, స్కూల్కి అయితే వచ్చేసామన్నమాట. తన స్కూల్ అయితే యాపిల్ I గాజువాకలో అనమాట. సో స్కూల్ అయితే ఎంత ఉందంటే ఏకంగా ఒక వీధి వీధంతా ఆ స్కూలే. చాలా పెద్దదనమాట. స్టార్టింగ్ నుంచి మేము వెళ్ళే వరకు స్కూలే ఉంది. ఇంకా ముందుకు కూడా ఉంది, కాకపోతే బ్లాక్స్ అనమాట. క్లాస్ బట్టి బ్లాక్స్ అయితే ఉన్నాయి. దీని కాలేజ్ స్కూల్ అయితే సారీ దీని క్లాసెస్ అయితే ఈ బ్లాక్లో అనమాట. సో మేమైతే కాలేజ్ సారీ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. స్కూల్ చూడడానికి అయితే చాలా బాగుందనమాట. అట్రాక్ట్గా ఉంది. చిన్నపిల్లలందరూ కూడా ఫుల్ అట్రాక్ట్ అయిపోతారు ఈ స్కూల్కి. అంత కలర్ఫుల్గా అంత బాగా ఉందన్నమాట స్కూలు. అందుకోసమేమో స్కూల్కి తగ్గట్టే మరి ఫీజులు కూడా గట్టిగా చాలా ఎక్కువ అనమాట. ఇప్పట్లో అయితే కనుక పిల్లలు చదివించాలంటే మినిమము 50-60 వేలు ఎల్కేజీ నుంచి పట్టుకోవాల్సి వస్తుంది కదండి నిజంగా. ఇంకా ఫస్ట్ స్టాండర్డ్, సెకండ్ స్టాండర్డ్ అనేసరికి లక్షలు అయిపోతున్నాయి. మరి ఇప్పుడు చదువులు అలా ఉన్నాయి. మరి ఆ ఫస్ట్ స్టాండర్డ్ నుంచి 10th వరకు కూడా మరి మొత్తం అంతా కూడా లక్షల మీద నడుస్తుంది చదువు అయితే. మరి మీరేమంటారు? ఇక్కడైతే మేము హాల్లో వెయిట్ చేస్తున్నాం అనమాట. స్కూల్ లోపలికైతే వెళ్ళనివ్వలేదు. హస్తాను ఒకదాన్నే ఒక టీచర్ అయితే వచ్చి తీసుకెళ్ళారనమాట క్లాస్ రూమ్లోకి. మేమైతే వెయిటింగ్ హాల్ వెయిట్ చేస్తాము. మా బుడ్డోడు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తాడనమాట, ఆడుకుంటున్నాడు. సో మా అందరికీ పనిచేసిన తర్వాత లాస్ట్లో అయితే చైర్మన్ గారు వచ్చారనమాట. సో ఆయన కూడా చాక్లెట్స్ అవి ఇచ్చేసి బ్లెస్సింగ్స్ తీసుకుందామని చెప్పేసి వెళ్ళిందనమాట. ముందైతే లోపలికి వెళ్ళకూడదని చెప్పేసి మా పూజ అయితే బయట వెయిట్ చేస్తుంది. కానీ సార్ వచ్చేసి పిలిచారు లోపలికి. సో తను కూడా వెళ్ళిందనమాట. నేనైతే మరి వీడియో తీస్తే ఆయన ఏమైనా ఫీల్ అవుతారేమో అని చెప్పేసి నేను కొంచెం లాంగ్ నుంచి అయితే వీడియో తీస్తానమాట. ఇంకా ఆ తర్వాత ఆయన పిలిచారనమాట ఫోటో తీయడానికి, ఒకసారి రామ్మ లోపలికి అంటే నేను కూడా లోపలికి వెళ్ళి ఒక ఫోటో అయితే వాళ్ళిద్దరికి తీసారనమాట. తీసిన తర్వాత చిన్న వీడియో అనమాట జస్ట్. ఇంకేముంది, మా అస్త అయితే ఫుల్ హ్యాపీగా అయితే వచ్చేసింది. వచ్చేసిన తర్వాత మేమందరం కలిసి ఉన్నాం కదా, చక్కగా మాట్లాడుకుంటూ ఇక్కడైతే గులాబ్ జాములు అయితే రెడీ చేస్తామన్నమాట. వాళ్ళైతే చాలా స్పెషల్స్ అయితే చేసాము. గులాబ్ జామ్ చేసాము, అలాగే సేమియా, ఇంకా బాదం మిల్క్ ఇవన్నీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మా దీక్షకి అయితే ఫుల్ జలుబుగా ఉందన్నమాట. అందుకోసం చెప్పి దానికైతే నెప్లైజర్ అయితే పెడుతుంది వదిన. నేనైతే మా అని వాళ్ళ పాప పెద్ద పాపకి అయితే ఇచ్చారన్నమాట షైనీకి, ఒకసారి వీడియో తీసి పెట్టమ్మా అని. అది ఏం చేసిందంటే నేను స్పీడప్లో పెట్టుకుంటే అదే చాలా స్పీడ్గా తీసేసింది అన్నమాట వీడియో అంతా కూడా. అందుకోసమని చాలా స్పీడ్ స్పీడ్గా అయిపోతుంది ఇదంతా కూడా. నెక్స్ట్ ఇయర్ అయితే కనుక ఎవరు మిస్ అవ్వలేదు, మొత్తం అందరూ వచ్చి గత ఒక్కొక్కరు మిస్ అయిపోయారన్నమాట. మా చిన్న అన్నయ్య దుబాయ్లో ఉండిపోవడం వల్ల అన్నయ్య నిన్నైతే చాలా చాలా మిస్ అయ్యి మేము ఎన్నిసార్లు తలుచుకున్నామో ఇక్కడైతే. సో ఇక్కడ వచ్చేసి వంటగదిలో ఏం చేస్తున్నారంటే మా వారైతే బాదం మిల్క్లోకి అని చెప్పేసి జీడిపప్పు కట్ చేస్తున్నారన్నమాట. ఆ తర్వాత మా పిండి వచ్చేసి తీగలు ఉంటాయి కదా, ఉప్పు కారం వేసి ఉడకబెట్టి ఇచ్చిందనమాట. సో అమ్మమ్మ పెద్దమ్మ అయితే అవి తింటున్నారు. అమ్మ వచ్చేసి గులాబ్ జాములు అయితే ఫ్రై చేస్తుందనమాట. మా ఇంట్లో గులాబ్ జామ్ చేయడానికైనా లేదంటే బాదం మిల్క్, సేమియా ఇలాంటివి ఏం చేయాలన్నా సరే అమ్మ స్పెషలిస్ట్ అనమాట. అమ్మ చేత ఎక్కువ చేయించుకోవడానికి ఇష్టపడతారు అందరూ కూడా. కాబట్టి ఇంకా అమ్మ వచ్చిందని చెప్పేసి అమ్మ అయితే అవి చేస్తుంది అనమాట. మేమైతే మాట్లాడుకుంటూ ఈ విధంగా ఉండలు అనేవి కొంచెం చుడతామన్నమాట. ఆల్రెడీ చుట్టేశారు, మేము స్కూల్కి వెళ్ళి వచ్చేలోపు చుట్టేశారనమాట. ఉండలు అనేవి కాకపోతే బాగా చేయలేదు, కొంచెం క్రాక్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో అందుకోసమని అవన్నీ కూడా మళ్ళీ మేము క్లియర్గా అయితే చుడతామన్నమాట. బయటకు వచ్చేసి చూస్తే కనుక పిల్లల బ్యాచ్ అనమాట. మా ఇంట్లో పిల్లల బ్యాచ్ కొంచెం ఎక్కువే. సో ఒక్కొక్కరు అయితే ఈ విధంగా ఆడుకున్నారు. ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే పిల్లలు బాగా ఎంజాయ్ చేసి ఆడుకుంటారన్నమాట. ఇక్కడ లాస్ట్కి ఇప్పటిదాకా వీడియో తీసింది అయితే ఇదనమాట షైనీ. సో ఇప్పటిదాకా ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో తీసేసింది అన్నాను కదా, అది ఇదేనమాట షైనీ, అన్నీ వాళ్ళ పాప, పెద్ద అన్నయ్య వాళ్ళ పాప అనమాట. సో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి దాన్ని అయితే ఒకసారి వీడియో తీసేసాను. అదేంటి అంటే క్రిస్మస్ సాంగ్స్ అయితే టీవీలో వేసుకుని మరి చూస్తుంది.
ఇంకా వంటగదిలోకి మళ్ళీ వస్తే కనుక మా చిన్నాన్న ఇప్పుడే వచ్చారనమాట. వస్తూ వస్తూ ఫుల్ మార్కెట్ అంతా చేసుకొచ్చారనమాట. బీరకాయలు చూసారా ఎంత ఎంత ఉన్నాయో, నిజం చెప్పాలంటే చాలా పొడవుగా చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయన్నమాట. సో రాగానే మా చిన్నాన్న ఏం చేస్తున్నారంటే అన్నీ చెక్కేస్తున్నారు అనమాట. నీట్గా అన్నీ చెక్కేసి పెడుతున్నారు. మా పెద్దమ్మ వచ్చేసి పక్కనే తోటకూర అది కట్ చేస్తుంది అనమాట. తినైతే అస్సలు ఖాళీగా ఉండదండి, ఏదో ఒక కటింగ్ పని చేస్తూనే ఉంటుంది అనమాట. తొందరగా పని అంతా అయిపోవాలని చెప్పేసి మేము మ్యాక్సిమం ఫుడ్ అంతా కూడా బయట ఆర్డర్ ఇచ్చేసాము. అయినా కానీ ఎందుకు కట్ చేస్తున్నారంటే అందులో మా ఇంట్లో ఒక పేషెంట్ అయితే ఉన్నారనమాట. సో తన కోసం అని చెప్పేసి బీరకాయలు తోటకూర అనేది సపరేట్గా అయితే కట్ చేస్తున్నారనమాట. మేమైతే మిగిలిన అందరికీ కూడా ఫుడ్ అంతా బయట నుండి ఆర్డర్ ఇస్తాము. మా తమ్ముడు అయితే మేము ఎందుకులే అలసిపోవడం, బర్త్డే రోజు ఫుల్గా హ్యాపీగా కూర్చొని ఎంజాయ్ చేస్తారు, చక్కగా మాట్లాడుకుంటారు కదా అని చెప్పేసి వాడు ఫుడ్ అంతా బయట నుండి ఆర్డర్ ఇచ్చాడు. కానీ వంటగదిలో మటుకు మా అమ్మ వాళ్ళు వెళ్ళి ఈ పని అంతా పెట్టుకున్నారనమాట. వాడైతే ఫుల్ క్లాస్ పీకాడులే, మీకేం చెప్పాను మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి. మరి ఏం చేస్తాం, పిల్లలు అన్నాక సరదాగా ఏదో ఒకటి తినడానికి ఉండాలి కదా అని చెప్పేసి అమ్మ వాళ్ళు అయితే అది చేస్తారనమాట. చెప్పాను కదా పేషెంట్ ఒకరు ఉన్నారని చెప్పేసి వాళ్ళ కోసం అయితే బీరకాయ తోటకూర అయితే అమ్మ అయితే వండుతుందనమాట. సో ఇంకేముంది, భోజనం సెక్షన్కి వస్తే కనుక ఏమేమి ఆర్డర్ ఇచ్చారంటే కనుక చాలా ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. చాలా రకాలైతే ఆర్డర్ ఇచ్చారు. సో వడ్డించడానికి అయితే మా పిన్ని కూర్చుంది. మా అంజలి అయితే అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తుంది అన్నమాట. అంజలి అలాగే అక్క. మా జాయ్ అయితే అన్నీ తీసుకొచ్చి పేరుస్తున్నాడు అనమాట. ఇక్కడ ఏమేమి తెచ్చారంటే ఆల్రెడీ షార్ట్ వీడియో ఒకటి చేశాను, చూడకపోతే కనుక ఒకసారి చూడండి. ఏమేమి తెచ్చారంటే బిర్యానీ, అలాగే ఏమంటారు బంగాళదుంప ఫ్రై, పులిహోర, అదేనండి బగారా రైస్ అనమాట. 2 టైప్స్లో ఉన్నట్టు ఉన్నాయి, 2 కలర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇంకేముంది, గోంగూర పచ్చడి, ఇంకా తాలింపప్పు, ఇంకా చిప్స్, ఇంకా కచంబరు, సాంబారు, ఇంకా బంగాళదుంప కాబూల్ శనగ ఫ్రై, అది సరి కర్రీ, ఇంకా చికెన్ కర్రీ కూడా తీసుకున్నారు. మా ఇంట్లో మేమైతే కార్తీక మాసం చికెన్ తినము, కాకపోతే తినేవాళ్ళు కొంతమంది ఉన్నారన్నమాట. సో వాళ్ళ కోసం అని చెప్పేసి చికెన్ కర్రీ అయితే తీసుకున్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే అక్కడ టీపాయ కింద ఉన్న బ్లాంకెట్స్, సారీ కార్పెట్ ఇవన్నీ కూడా తీసి ఎత్తి పెడతారన్నమాట, కూర్చోడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి. ఇక్కడైతే మా దీక్షకి అయితే మా వదిన భోజనం అయితే పెడుతుంది. తిను అందరిలాగా తింది కాబట్టి తనకి సపరేట్గా పప్పు అన్నం అన్నీ బాగా మెదిపేసి తనకైతే అన్నం పెడుతుంది అనమాట. ఇంకా తర్వాత ముందు చిన్నపిల్లలకి అలాగే కొంచెం పెద్దవాళ్ళకి అందరికీ కూడా భోజనం అయితే పెట్టేసింది పిన్ని. వాళ్ళందరూ తింటున్నారు. వాళ్ళు తిన్న తర్వాత మేమైతే తిందామని చెప్పేసి ఈ లోపల తింటున్న బుడ్డోడు మోక్షజ్ఞ అనమాట. వాడికి చెప్పాను కదా ఫేవర్ అని చెప్పేసి, బయట ఇవన్నీ చూస్తే పేర్చి పెడతాడని చెప్పేసి వాడికైతే రూమ్లో కూర్చోబెట్టి పిన్ని వదినైతే సారీ మా అంజలి వేడి గింజ అన్నం అయితే తినిపిస్తుంది అనమాట వాడికి. అందుకోసం అని చెప్పి రూమ్లో వాడిని అయితే కూర్చోబెట్టింది. ఆ తర్వాత మేము కూడా కూర్చొని భోజనానికి అయితే రెడీ అయిపోయామన్నమాట. భోజనం అయితే చాలా బాగుంది. తమ్ముడు వాళ్ళ తెలిసిన అబ్బాయి అనమాట. సో చాలా బాగా చేస్తాడు భోజనం, అదే వంటలు అవి.
మేము భోజనం కూడా చేసాం. చేసిన తర్వాత ఇంకా కిందన సెల్లార్లోకి అయితే వచ్చామన్నమాట. సెల్లార్లో అయితే కూర్చొని అందరూ కూడా ముచ్చట్లు అయితే ఆడుతున్నాం. మా బుడ్డోడు చూడండి, వాడు ఉన్నది ఎంత సైకిల్ మటుకు ఎంత పెద్ద సైకిల్ పట్టుకొని ఆడేద్దామని చెప్పేసి ఎక్కేసాడు అనమాట. సో ఇంకేముంది, అలాగా ఒక 4 అది అయ్యేసరికి అయితే డెకరేషన్ చేయడం అయితే మొదలు పెట్టారనమాట తమ్ముడాలు. సో ఇక్కడైతే నాకు చూడగానే క్యాండిల్స్ అయితే భలే నచ్చాయి, వెంటనే మీకు చూపించాలనిపించింది. అందుకోసం అని చెప్పి ఈ క్యాండిల్స్ ఒక వీడియో తీసుకుందామంటే మా బుడ్డోడు నిలబడితే వాడు నేను వస్తాను నేను చేస్తాను కూడా వాడు కూడా రెడీ అయిపోయాడు పక్కన. ఈ క్యాండిల్స్ ఏంటి అంటే మేము ఎప్పుడు కూడా కేక్ మీద క్యాండిల్స్ పెట్టినా కానీ ఎప్పుడు మేమైతే ఆర్పం అనమాట. అదేనంటే ఊదించాం పిల్లల చేత, అలా తీసి పక్కనైతే పెట్టేస్తాం అనమాట. అందుకోసం నుంచి తమ్ముడు ఏం చేశాడంటే ఈసారి ఇలా డిఫరెంట్గా లైట్ లాగా ఉండి క్యాండిల్స్ అయితే తీసుకొచ్చారనమాట. అవి ఏంటంటే కింద బటన్ ఆన్ చేస్తే కనుక వెలుగుతుంది అనమాట. చూడడానికి చాలా బాగుంది. లైట్లను ఆఫ్ చేస్తే కనుక ఇంకా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సో అలాంటి క్యాండిల్స్ అయితే తీసుకొచ్చాడు, భలే ఉన్నాయి. అది కూడా షార్ట్ చేసి ఒకసారి చూడండి. ఇంక ఇక్కడికి వచ్చేసరికి బెలూన్స్ అయితే ఊతున్నారు అనమాట. ఈ బెలూన్స్ ఊత్తూ కూడా మా వాళ్ళందరూ కూడా బెలూన్స్తో పోటీ అయితే పెట్టుకుంటున్నారన్నమాట. ఎవరైతే ఫస్ట్ ఊతారో చూసుకుందాం, ఎవరు ఎన్ని ఊతారో అన్నట్టుగా పోటీ పెట్టుకుని మరి బెలూన్స్ అయితే ఊదుతూ ఉన్నారనమాట. ఇంకేముంది, మొత్తం అంతా డెకరేషన్ అయిపోయింది. కేక్ కట్ చేసే టైం కూడా వచ్చేసింది. ఇంకా తర్వాత ఒకరు ఒకరైతే ఫొటోస్ అవి తీసుకుంటూనే ఉన్నాం అన్నమాట. ఇక్కడైతే ఒక 3 కేకులు అయితే మా ముందు అదే పిల్లల ముందు అయితే పెట్టాము. 3 కాదు, నిజం చెప్పాలంటే 4 కేకులు అయితే ఉన్నాయి. ఇంకొక ఇవి వచ్చేసి 3 కేక్స్ అయితే పెట్టామన్నమాట. ఇంకొక కేక్ అయితే ఉంది కానీ కరిగిపోద్ది కదా ఇవన్నీ అయ్యేసరికి అని చెప్పేసి అదైతే బయటకు తీయలేదు. ఇవి కూడా ఆల్రెడీ ఐస్ క్రీమ్ కేక్సే, సైడ్ 2 ఉన్నవి బటర్ స్కాచ్ అనమాట. మధ్యలో వచ్చేసి పేస్ట్రీ. పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కదా, దానికి తోడు ఒకరికి తెలియకుండా ఒకరైతే కేక్స్ అవి తెచ్చడం వల్ల ఎక్కువ కేక్స్ అయిపోయాయి అనమాట. మా తమ్ముడు అనమాట లాస్ట్, వాడు ఎంత ఎంజాయ్ చేస్తాడు చూడండి, వాడితే డెకరేషన్ అంతాను. సో ఇంకేముంది, బర్త్డేకి అయితే అన్నీ రెడీ చేస్తున్నారు. చిన్నపిల్లలు కదండి, మనం ఎంతమంది పెద్దవాళ్ళు ఎంతమంది ఉన్నప్పటికీ వాళ్ళకి పిల్లలు ఉంటేనే వాళ్ళకి ఇష్టమైనది సరదా కదా. అందులోని మా హస్తి అయితే బర్త్డే ఉందనగా ఒక వారం 10 రోజుల ముందు నుండే చెప్తుంది అనమాట. ప్లాన్ చేసుకుంటుంది ప్రతిదీ కూడా, ఎలా ఉండాలి ఏంటి అని చెప్పేసి. సో అవన్నీ కూడా మా తమ్ముడికి అయితే చెప్తుంది అనమాట. డాడీ ఇది కావాలి అది కావాలి, అలా చేయాలి ఇలా చేయాలని చెప్పేసి. ఇంకా ఏముంది, చిన్నపిల్లలు కదా, వాడైతే వాడు అడిగినట్టుగా నచ్చినట్టు అయితే చేసేసాడనమాట. సో తను కూడా పెద్దగా ఏం హడావిడి పెట్టలేదు, చిన్న డెకరేషన్ అడిగింది, సింపుల్గా చేయండి డాడీ అన్నది. సో ఇంకా అలా చేసేసాము. ఇంకా కేక్ కట్ చేసే టైం అయితే వచ్చేసింది. డెకరేషన్ అయితే ఇదనమాట. మీ అందరికీ నచ్చిందా? చాలా సింపుల్గా అయితే చేసేసాం కదా. ఇంకేముంది, మా మోక్షజ్ఞకి హస్తాకైతే తీసుకొచ్చాం. ఇక ఫొటోస్ అయితే తీస్తామన్నమాట. ముందు ఇక్కడ మొత్తం అందరూ కూడా చిన్నపిల్లలు వచ్చారనమాట కేక్ కటింగ్ చేయడానికి అని చెప్పేసి. వీళ్ళందరూ కూడా మా పూజ వాళ్ళ స్టూడెంట్స్ అనమాట. అంటే ట్యూషన్ చెప్తాను. సో ఆ ట్యూషన్ పిల్లలు వాళ్ళందరూ కూడా, అలాగే చుట్టుపక్కల కూడా ఇంటి పక్కల అంతా కూడా పిల్లలు వాళ్ళే. సో వాళ్ళందరినీ కూడా పిలిచారనమాట.
బర్త్డే కోసం అని చెప్పేసి. ఇక్కడ కేక్ కటింగ్ కూడా స్టార్ట్ చేశారు. ముందైతే పెద్దవాళ్ళు అయితే కేక్ కట్ చేస్తున్నారు. ఆ తర్వాత తమ్ముడు వాళ్ళు కూడా వెళ్ళేసి ఇంకొక కేక్ అయితే కట్ చేయించారన్నమాట. ఇక్కడ ఏంటంటే ఎంతమంది ఉన్నా సరే వీళ్ళకి చిన్నపిల్లలు వస్తారు కదా, ఆ సరదా హ్యాపీనెస్ అంతా కూడాను. పెద్దవాళ్ళు ఎంతమంది ఉన్నా సరే వాళ్ళకి అంత తెలియదు. సో ఇక్కడ అంతా తెలుసు కాబట్టి మా హసి అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. మా మోక్షకి నాకు ఇంకా సరిగా తెలియదు కాబట్టి వాడు అంతా బాగా ఎంజాయ్ చేయలేకపోతున్నాడు. ఏవో చిన్న చిన్న బొమ్మలు అవి పట్టుకొని ఆడుకుంటున్నాడు తప్ప వాడికి ఇంకా ఏం తెలియదు. ఇది సెకండ్ బర్త్డే అనమాట వాడికి. మా హస్తాకి అయితే 7 ఇయర్స్ కంప్లీట్ అవుతున్నాయి. మా ఏమంటారు మోక్షాంగన అయితే 1 ఇయర్ పూర్తిగా కంప్లీట్ అయ్యి వాడు 2లోకి, ఇదైతే 8లోకి అయితే కంప్లీట్ వచ్చారనమాట. సో చెప్పాను కదా, మార్నింగ్ అయితే ట్రెడిషనల్గా తయారైంది, ఈవినింగ్ అయితే మోడర్న్గా తయారవుతుందని చెప్పేసి ఇదనమాట మా హసి మోక్షజ్ఞకి డ్రెస్సులు అనమాట. బాగున్నారు కదా ఇద్దరు కూడా. మీరందరూ కూడా వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక్క విష్ అయితే చేసేయండి. ఏం పోయింది చెప్పండి, వీడియో చూసిన తర్వాత ఒక్క విష్ పెట్టడానికి. అంతమంది చూస్తారు కానీ కనీసం విష్ పెట్టరు, కనీసం ఏ కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి. ఒక్క మామూలుగా కామెంట్ పెట్టకపోయినా పర్లేదు, ఇలాంటప్పుడు ఒక విష్ పెట్టడం వల్ల పిల్లలకి మీ ఆశీర్వాదాలు అయితే అందుతాయి అనమాట. కాబట్టి వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా వాళ్ళిద్దరిని అయితే బ్లెస్ చేయండి. అసలు ఈ వీడియో నిన్నే పోస్ట్ చేయాలనుకున్నాను, కాకపోతే నిన్న చిన్న పని మీద బయటకు వెళ్ళడం వల్ల ఈ రోజు అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. కాబట్టి ప్లీజ్ అండి, వీడియో పూర్తిగా చూసిన తర్వాత విష్ చేయండి. ఇంకే మొత్తానికైతే బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయాయండి. ఫస్ట్ అయితే చెప్పాను కదా పెద్దవాళ్ళు అందరూ చేశారు. ఆ తర్వాత తమ్ముడు వాళ్ళు ఒక కేకు, తర్వాత చిన్న తమ్ముడు ఇంకొక కేకు అలా అయితే కట్ చేయించారనమాట పిల్లల చేత. ఇక్కడ పిల్లల బ్యాచ్ చాలా ఎక్కువ కాబట్టి వాళ్ళందరికీ కూడా మొత్తం అన్నీ కూడా కట్ చేసేసి 8కి సపరేట్ చాలా అయితే పంచడానికి అయితే తీసుకొచ్చాం. కాకపోతే అక్కడ కేక్ కటింగ్ అయ్యేసరికి 8 అలాగ అయిపోయింది అనమాట. ఇంకా పెద్దమ్మ వాళ్ళైతే అక్కపల్లి వెళ్ళాలి, వాళ్ళైతే దేబెట్టాలనుకుంటున్నాము. ఆ నైట్ టైం కదా వాళ్ళు వెళ్ళారని చెప్పేసి మా వారు నేను కలిపి అయితే కారులో దేబెట్టేస్తున్నాం అనమాట. సో అందుకోసం అని చెప్పి ఇంకా కేక్ కటింగ్ అయిన వెంటనే మేమైతే బయలుదేరిపోయామన్నమాట. అమ్మ వాళ్ళైతే కొంచెం చూసుకొని అన్నీ చూసుకొని వాళ్ళైతే బయలుదేరారు. మేము పెద్దమ్మ వాళ్ళు దేబెట్టేసి రిటర్న్ వచ్చేసరికి అయితే నైటు 10:30 అయితే దాటిపోయిందనమాట. ఇంకా అందుకోసం అని చెప్పి ఇంకా ఆ టైంలో వెంటనే వెళ్ళిపోవాల్సి వచ్చింది. లేకపోతే ఇంకా కొంచెంసేపు ఉండి మా హస్తాకి వచ్చిన గిఫ్ట్స్ బోల్డ్ ఉన్నాయి, అవన్నీ ఓపెన్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే ఇంకా అవన్నీ అవ్వలేదు. ఇంకా మొత్తానికైతే ఈ వీడియో అయితే లాస్ట్ కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత మేమందరం కూడా ఫొటోస్ అవి తీసుకున్నాం అనమాట. ఫ్యామిలీ ఫ్యామిలీగా ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఇంకా గ్రూప్ ఫోటో మొత్తం కలిపి తీసుకోవాలనుకున్నాం కాబట్టి అదైతే అవ్వలేదు కంగారులోని. సో ఇంకేముంది, ఈరోజు వ్లాగ్ అయితే ఇదనమాట. మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసేసండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో 10 మందికి షేర్ అవుతుంది. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you for watching. నమస్తే, బాయ్.